All packed guys. బడ్డీని చూడండి ఒకసారి. బడ్డీ మేము వెళ్తున్నామా? కొంచెం దూరం. ఏ అరే అరే అరే, వావ్, క్యూటీ పాయ్. ఇంకా వీడు అట్లనే మొదలైంది. So hello guys, welcome back to my channel Abhigna Reddy. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఇవాళ మేము ఎక్కడికి వెళ్ళబోతున్నాం?
తిరుమల.
మీరు చెప్పాలి, నేను తిరుమల అన్నప్పుడు ఎక్కడికి వెళ్ళబోతున్నాం?
తిరుమల.
Okay,
so ఈమె ఏమంటుందంటే నేను డోరా the explorer అంట, ఈమె నా బుజ్జి అంట. ఆ బుజ్జి అనేది నేను కాన్సెప్ట్ చెప్తున్నాను అనమాట. Okay, so finally after so many months మేము ప్లాన్ చేసుకొని కలిసి అందరం వెళ్ళబోతున్నాం అనమాట. ఎందుకంటే సమ్టైమ్స్ నేనుంటా, సమ్టైమ్స్ ఐషి ఉండదు. So finally it's happening.
let's get this vlog started.
Get this vlog started.
Govinda అనాథరక్షక గోవిందా గోవిందా
ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద
ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద
గోవిందా గోవిందా
గోవింద
వడ్డీ కాసులవాడ శ్రీనివాస గోవింద
గోవింద.
గోవిందా.
గిఫ్ట్ ఎంత బాగుంది.
గిఫ్ట్ ఫుల్ ఎంజాయ్ మిమ్మల్నే గాయస్, మీ ఇద్దరినే.
<laughs> చెప్పండి.
హాయ్
చెప్పండి, మన టుడే అండ్ టుమారోస్ ప్లాన్ ఏంటి చెప్పండి.
చెప్పు.
చెప్పు.
ఎవరొకరు చెప్తారా ప్లీజ్?
ఏంలే,
అయితే మాకు కాలినడకన ఉందన్నమాట. మేము కాలినడకన వెళ్తున్నాం యాక్చువల్లీ.
కాలినడకన ఉండదు, కాలినడకన వస్తామని ముక్కున్నాం కాబట్టి ముక్కు తీర్చుకోవడానికి వెళ్ళి కళ్యాణం చేపిస్తాం.
కళ్యాణం చేయించుకునే దానికి తిరుమల వెళ్తున్నాం. దానికి ఇప్పుడు మైదుకూరు దగ్గర దగ్గర ఇంకొక 5 కిలోమీటర్స్ అయితే మైదుకూరు. ఇంకా ఇక్కడ నుంచి మనం తిరుమల ఎక్కడ మనం రాజంపేట సైడ్ పోదామా, ఇట్లా కోడూరు రాజంపేట సైడ్ పోదామా, ఇట్లా రాయచోటి సైడ్ పోదామా అని ఆలోచిస్తున్నా. దీని తర్వాత మనము కార్ వచ్చేసి డ్రైవర్కి ఇచ్చేసి ఆ నుంచి మనం కాలినడకన పైకి తిరుమల కొండ పైకి.
కాలినడక అలిపిరి. ఏ వద్దు వద్దు, కింద పెట్టు, కింద పెట్టు. గైస్ బ్రేక్ఫాస్ట్ కోసం ఆపాం. సో నేను అమ్మ అయితే we are having onion dosa and Aishu ఏమో, ఐషు నువ్వేంది ఐషు ఆర్డర్ చేసింది?
కారం దోశ.
కారం దోశ. అండ్ ఈ పాప ఏమో plain dosa. She's plain vada, plain dosa and vada, beautiful combination. బాగుందా డాడీ?
అబా ఆహా అంటావా?
బాగుందా వడ? అమ్మా
Guys, this is onion dosa. బాగుందమ్మా టేస్ట్? బాగుందా?
అమ్మా
వచ్చేసాం.
గోవింద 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 స్వామి చెప్పు తండ్రి, మేము ఇట్లా కొండకు వచ్చినామని చెప్పు తండ్రి.
గోవిందా గోవిందా. గరుడ వాహనానికి మనం ఇలా చుట్టూ తిరగాలి, 3 సార్లు తిరిగి లోపలికి ఎంటర్ అవ్వాలి. అంటే మనం వస్తున్నామని చెప్పి ఇక్కడ అటెండెన్స్ ఇస్తున్నట్లు అర్థం. రెడదామా? రెడీయా? ఆల్ సెట్టా? ఎండ అయితే మామూలుగా లేదు. మా కార్ అయితే డ్రైవర్కి ఇచ్చేసినాం. ఇంకా మేమైతే ఇంకా నడకదారి స్టార్ట్ చేస్తున్నాం. గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద
శ్రీవారి మెట్లు నడక మార్గం. ఇప్పుడు మేము 46th స్టెప్లో ఉన్నాం. మొత్తం 46th ఇందాక ఉండింది, అయిపోయింది ఇప్పుడు. ఏం అప్పుడే సాట్ why?
మీరు లేట్ వస్తున్నారు కాబట్టి మీకోసం మీకోసం వెయిటింగ్.
అబ్బా అబ్బా, ఇలానే చెప్పాలి మీరు. బాయ్ బాయ్, మేము వెళ్ళిపోతున్నాం. చలో, ఇంకా ఎండ పెడుతుంది కదా, వేడి నీళ్ళు వస్తాయి మరి.
ఏం నిలుస్తున్నాయి?
Slow slow slow. ఈరోజైతే రద్దీ చాలా తక్కువ ఉన్నారు, ఎక్కువ మంది లేరు. ఇప్పుడు కనిపిస్తున్నారు. దారిలో ఎక్కువ ఉన్నారంట ఈ దారిలో.
గోవింద
గోవిందా
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద భక్తవత్సల గోవింద భాగవత శ్రీ గోవింద.
గోకుల నందన గోవింద గోవింద. మొత్తం స్టెప్స్ అయితే 3000 స్టెప్స్ ఉన్నాయి. మేము ఇప్పుడైతే 500 కవర్ చేసినాం. ఇంకా మిగతా స్టెప్స్ కోసం కొంచెం బ్రేక్, వాటర్ బ్రేక్.
500 నడిచినాం అదే ఇంచుమించు. మనం మళ్ళా 1000లో కూర్చోవాలి, అప్పుడు బాగా కరెక్ట్ ఉంటుంది.
అదే ఇట్లా 250 అయింది.
What is your name? What is your name?
Gift అలా బ్రదర్ అంట.
నేమ్ సిద్ధా.
సిద్ధార్థ్ కదా? తెలుగు, తమిళ్, కన్నడ,
తమిళ.
హిందీ, బెంగాల్,
కందుకల్ల.
బెంగాల్.
ఏ భాష తెలియలేదే. Which class?
Okay.
UKG. తెలుగునా? ఇక తెలుగునా? బెంగాలీ.
బెరిగి.
బుడిగి. అదే అదే.
జంకండి.
ఓకే, అసలు కాలు కొడుకునే అంత దూరం. ఓకే, ఇంకేం చూసినావు చూడు. 1/4 అయిపోయింది గైస్. నువ్వు రా ఫస్ట్. ఓం నమో వెంకటేశాయ. ఏం కూర్చున్నా?
బా కాలు.
బాగున్నాయా guys? Not sure why, but my sister is there.
My అక్క ఇస్టర్.
నీకు చెప్తుంది.
Our tired faces guys, very tired. ఎవరో చెప్పినారు ఏమని, ఓ 2000 స్టెప్స్ మాకు మామూలే చాలా అని.
ఏమైనా పర్వాలేదు, ఎక్కుతుంది.
మా డాడీ స్ట్రాంగ్.
ఈడ.
ఎక్కడ కోతి పిల్లలా?
దేవుడన్నా అదాడా.
పోదాం పద దగ్గరగా.
హాయ్ కూతురు.
Hi guys, hello.
Hello guys.
ఏ గిఫ్టీ తగలకు గిఫ్టీ.
వాటిని తగులుతాయి ఏమంటాయి? అవి ఏమంటాయి? నాకు ఇవ్వా?
బాయ్. ఏయ్ ఏం లేదు, సారీ సారీ సారీ. వా
ఎన్నున్నాయో
పేలు పేలు తీసుకుంటాను చూడ, అది చూపి పేలు తీసుకునేది. ఇది చూడు, చిప్ప తింటాను కోడి కొబ్బరి చిప్ప.
ఎక్కడ?
ఈ కోడి పిల్ల.
పిల్లలు.
క్యూచీస్ చాలా ఉన్నాయి ఈ సైడ్. గైస్ ఇది ఎగ్జాక్ట్గా మిడిల్ అనమాట, శ్రీవారి మెట్లకు కరెక్ట్ మిడిల్ పార్ట్ అనమాట. గోవిందా. ఇంకా తర్వాత ఎన్న ఇష్యూ మనం మెట్లు నడిచింది
1200 and change.
లేదు 1500 ఇందాక చూసాను నేను.
అదే 1500.
ఇంకా ఇంకా ఇంతే సగం ఉన్నాయన్నమాట, ఇంకా ఎక్కువ ఉన్నాయి. అంటే కరెక్ట్ హాఫ్లో ఉన్నాము. మొత్తం అడవి చూడండి. అబ్బా అదిగో అక్కడ ఉన్నారు అమ్మ వాళ్ళు ఇద్దరు నిదానంగా వస్తున్నారు. మేము ఫాస్ట్ ఫాస్ట్గా పోటీ పోటీగా వచ్చేసినాం, బట్ అమ్మ వాళ్ళు స్లోగా మాట్లాడుకుంటా నిదానంగా వచ్చినారు.
National siblings day.
అయ్యో కోతులు, అదో Siblings, ఆడ సిబ్లింగ్స్.
nationals day అక్కడ సిబ్లింగ్స్ ఉన్నారు. Orange flavour
ఇది ఆరెంజ్ అంటే అలా ఉండదు అక్క,
ఎలా ఉంటుంది అక్క?
వేరేలా ఉంటది.
నాకు తెలుసు, నేను తాగింది.
ఆరెంజ్ ఉండదు. ఆరెంజ్
వాటర్ బాటిల్ కూడా మేము ఏం తెచ్చుకోలే.
వాటర్ ఉన్నాయి కదా.
ప్రశాంతంగా ఉంది. వాటర్ ఉన్నాయి దారిలో, పోయే దారిలో ఉన్నాయి, మేమేం తెచ్చుకోలే.
నేను తాగిన. నువ్వు అక్కడ కోతి చూడు, అలా కొమ్మ పట్టుకుని ఎలా వేలాడుతుండవు.
ఈ ఒక్కరు మిగతావన్నీ మంచిగా నడుచుకుంటూ వచ్చినారు, కానీ ఇది కొంచెం కష్టంగా ఉంది. అందరు ఇక్కడే ఆగినారు, చాలా మంది ఆగిపోయినారు అక్కడ పక్కన అంతా, ఆ సైడ్ అంతా, ఎందుకంటే నడవలేకున్నారు. Because ఇది కొంచెం ఎత్తుంది బాగా. నవ్వండి. 3 2 1 గో.
పైకి ఎత్తురు అంతా.
అలా చేసుకో అక్కడ.
ఓకేలే.
ఓకే గోవిందా.
గోవిందా. ఏంది మళ్ళీ చెప్పు?
ఇది చాలా టఫ్గా ఉంది.
టఫ్గా ఉందా చాలా? నాడే నాకు వద్దు ఇంకొకటి. Guys look at this. What a saviour, as a saviour.
ఇంకొకటి ఏమన్నా పెట్టు.
ఇక్కడికి వచ్చి కట్టిపోతారమ్మా, పోతా పోతా కట్టేసి వెళ్తారా అంటే ముక్కుని ఉంటారు కదా ముందే.
కూడా కడుతున్నారు.
అదే కదా, ప్లాస్టిక్ కవర్స్ కూడా కడుతున్నారు. 988 steps more.
దా దా
వద్దు. హాయ్.
ఇంకోటి ఉంది.
అదే
కమ్ కమ్. వీళ్ళ అమ్మ ఎప్పుడు వస్తుంది?
అవి ఫుడ్ కోసం వచ్చాయి, మమ్ము తింటున్నాయి
కాదు, అక్కడ నల్ల ఫేస్ ఉన్న, కోతులు వచ్చినాయి
కదా.
ఇది స్విచ్ ఆఫ్ మా మేము వస్తాం.
హాయ్ గైస్, నేను ఇక్కడ ఆగాను. వాళ్ళేమో ఇక్కడ బొరుగుల మిక్చర్ తీసుకుంటున్నారు. వాళ్ళేమో బొరుగుల మిక్చర్ తీసుకుంటే నేనేమో బటర్ మిల్క్ తీసుకున్నా.
కొంతసేపట్లో.
తడాయింగ్.
బాగుందా?
ఇది ఒకటనే.
గోవిందా గోవిందా. గైస్ వచ్చేసాం
అమ్మా, హ్యాపీగా ఉంది. ఇంతసేపు నడిచాము, హ్యాపీగా ఉంది కదా ఇప్పుడు.
కదా కదా, చాలా హ్యాపీగా ఉంది. ఇంకొంతసేపు నడిస్తే అయిపోతుంది. పోదామా?
ఇంకా ఎంతసేపు?
ఇదిగో వచ్చేసినాం. గోవిందా
గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా.
నువ్వెక్కడ? గోవిందా
వచ్చేసినాం.
వచ్చేసా. ఎన్ని గంటలు పట్టిందానా? చూడు ఎన్ని గంటలు.
చూస్తాం.
నాకు తెలిసి 2 hours పట్టింది.
We are in Tirumala. Finally we are in the Tirumala. Guys, ఎంతమంది తిరుమలలో ప్రసాదం తిన్నారు అంటే అన్నదానం. మేము ఇప్పుడు అన్నదానం, అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అట్లనే శ్రీవారి ఇంట్లో మనం ఇప్పుడు అన్నం తినబోతున్నాం అనమాట.
శ్రీవారి ఇంట్లో మా భోంచేస్తున్నాం తిని.
భోజనం కరెక్ట్ టైంకి కూడా వచ్చినాము. సో అందుకే ఇప్పుడు వెళ్ళబోతున్నాము. Let's go and have lunch today. చూడండి గాయస్, జనాలు చూడండి ఎంత.